ఏయ్, రా, యేసు నామములో బయటికి రా. మంత్ర క్రియలారా, యేసు నామములో నిన్ను కాల్చి వేయించున్నాను. రా, రా, యేసు నామములో బయటికి రా. అదిగో అక్కడక్కడ పడిపోయిన్లు. రా, నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నాను. మా గొప్ప దేవుడా, ఈ మధ్యరాత్రి ఏడువు యేసయ్య పాదాలు పట్టుకొని కన్నీళ్లు కార్చినట్లయితే నిన్ను విడిపించబోచున్నాడు, నీకు సంతానం ఇయ్యబోచున్నాడు. నీ గర్భ ఏయ్ రా, యేసు నామములో బయటికి రా. చాలా మంది చేతబడి శక్తులు ఉన్నాయి. ప్రభు అంటున్నాడు, ఏ రోజులు ఉపవాస ప్రార్థన చేయి, దేవుడు విడుదల ఇయ్యబోచున్నాడు. ఇప్పుడే యేసు నామములో విడుదల కలగబోచున్నది. రా, రా. ఇంకా చాలా మంది చేతబడి శక్తులు ఉన్నాయి. రా, యేసు నామములో బయటికి రా. భూమిని ఆకాశమును కలుగజేసిన గొప్ప దేవుడు, నీలో ఉన్న దురాత్మలన్నీ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో రా. తీసుకురా, ముందు ఇంటి ముందు పెట్టు. రా. అందవార ధైర్య రవ శందల రవ రవ బ బ బ బ. గొప్ప వెలుగు నీ మీదకి వస్తున్నది. నీలో ఉన్న చేత పనులన్నీ ఇప్పుడే యేసు క్రీస్తు నామములో కాల్చివేయబోతున్నాడు. రా, రా, యేసు నామమున కడుపులో ఉన్న దురాత్మ శక్తులారా రా. ఓ రబా శందరబా, కన్నీళ్లు కార్చు. రా, రా. గర్భ సంచిలో ఉన్నావు దయ్యమా, నజరేయుడైన యేసు క్రీస్తు నామములో బయటికి రా. కాళ్ళలో ఉన్న దయ్యమా, కాళ్ళు నడవస్తలేవు. రా, ఏయ్ రా. సంతానము కాకుండా బిడ్డలను పీడిస్తున్నావు అనేక సంవత్సరాల నుండి, పిల్లలు లేకుండా చేయించున్నావు. దుష్ట శక్తి రా. ఓ రబ శందరబ రియా రబ. ఓ రబ, దేవుని రెండు చేతులు నీ మీదకి వస్తున్నాయి. అరబ రబ శందరబ రియా రబ. ఓ రిఖ రబ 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 సియా. కన్నీళ్లు కార్చు, నీ పాపాన్ని విడిచిపెట్టు. ఓ ఓ యేసు నామమున దుష్ట శక్తులారా, నజరేయుడైన యేసు నామములో బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. అదిగో రా, రా, నా యేసు నామమున బయటికి రా. ఓ రబా శందల రబా. దేవుని ఆత్మ నీ మీదకి వస్తున్నది. యేసు నిన్ను ముట్టబోచున్నాడు. యేసు నామములో విడుదల కలగబోచున్నది. ఈ రోజు విడుదల కలగబోచున్నది. యేసు నామములో విడుదల కలుగును గాక. దగ్గి దగ్గి యేసు నామములో విడుదల కలుగును గాక. ఆ రా యేసు నామములో. వేలాది మంది మీద దురాత్మలు వచ్చి, ఇదిగో వేలాది మంది మీద దురాత్మలు ఉన్నాయి. ఏయ్ రా, రా, రా. ఓ రివి శాలారబా రియా రబా రీఖా రబా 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 రబా. ఓ రివి రబా రబా రా, ఏ రా, అక్కడ అదిగో అక్కడ దురాత్మ పట్టింది. రా, యేసునామములో బయటికి రా, రా. అంగవరవ శందరవ రవ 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 రవ. ఓ రియవ రవ రిఖ రవ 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 రవ. రా. చాలా మంది అపవిత్రాత్మలు, చాలా మంది త్రాగుబోతులు ఉన్నారు ఇక్కడ. ఎవరో నీ కుడి చేయి పైకెత్తు. చాలా మంది వ్యభిచారం, చాలా మంది త్రాగుడు. రా, యేసునామములో బయటికి రా ఇప్పుడే. ఏ, ఏ, ఇటు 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 ఏ, ఇటు. నాయన, నీ గాయముల ద్వారా ఈ బిడ్డను బాగు చేయండి ప్రభా. కళ్ళు మూసుకో, నీ రోగం దగ్గర చేయి పెట్టుకో. ఏసయ్యా నన్ను కనికరించమని ఇదిగో ప్రార్థన చేయి. భయంకరమైన గుండె జబ్బున్నది అమ్మా, చెవులు విని రావట్లే. యేసునామములో నీ యేసయ్యా కనికరించు, యేసయ్యా కనికరించు, యేసయ్యా కనికరించమని కేకలై ఏడువు, మొరపెట్టు. యేసయ్యా నా పాపములన్నీ క్షమించయ్యా, నీ రక్తంలో నన్ను కడుగయ్యా, నన్ను శుద్ధి చేయయ్యా, నన్ను పరిశుద్ధపరచయ్యా. నా హృదయంలోనికి రా, నా మనసు.